సో 2025 అనేది తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నామ సంవత్సరంగా మారబోతుంది. ఎందుకంటే అటు స్థానిక సంస్థల ఎన్నికలు పెండింగ్లో ఉన్నాయి. ఇదిగో పులి అదిగో పులి అన్నట్టు ఆ ఎన్నికలు అయితే దూరం జరిగిపోయినాయి. ఇక ఆసక్తి నడుస్తున్న ఎన్నికలు ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎన్నికలు. సో ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా అటు వరంగల్, ఖమ్మం సైడు అటు ఏదైతే ఉందో అది ఓన్లీ టీచర్స్ ఎమ్మెల్సీ జరుగుతుంది. వేరైజ్ ఇక్కడ ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్, నిజామాబాద్ సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు బాగా ఆసక్తి రేపుతున్నాయి. దీంట్లో బలమైన అభ్యర్థులు పోటీలో ఉన్నారు కాబట్టి ఇక్కడ టీచర్స్ ఎమ్మెల్సీ కూడా అవుతున్నప్పటికీ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల మీదనే సర్వత్రా ఆసక్తి రేగుతుంది. సో దానికి సంబంధించి ఓవైపు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, మరోవైపు చిన్నమైల్ అంజిరెడ్డి భారతీయ జనతా పార్టీ మద్దతుతోటి, మరోవైపు ప్రసన్న హరికృష్ణ కూడా పోటీలో ఉన్నాడు. సో వీళ్ళు ముగ్గురు మధ్యలో హోరాహోరీ పోరు కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. సో వీళ్ళ బలాబలాలు ఏందో చూసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి నేను ఇవాళ ఉదయం నుంచి తీసే ప్రయత్నం చేసిన. అయితే ఈ ఎన్నికల కమిషన్కు వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం చూసుకున్నట్టయితే విద్యార్హతల విషయంలో కానీ లేదంటే ఆర్థికపరమైన విషయంలో కానీ పోటాపోటీ ఉంది దాంట్లో కూడా. సో ఎవరు కూడా తగ్గేదే లే అన్నట్టుగానే ఉన్నారు. ఇక పొలిటికల్ సినారియోకి వద్దాం ఒకసారి. ఎవరికి అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది, ఎవరికి డిసడ్వాంటేజ్ ఉన్నాయి, సో ఎవరి పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. ముందుగా ఇక్కడ కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి చూద్దాం. అట్లాగే bjp బలపరిచినటువంటి అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి. ఇంకా ఇండిపెండెంట్స్ చాలామంది ఉన్నారు. టోటల్గా 56 మంది మాత్రమే పోటీలో ఉన్నారు. 56 మంది పోటీలో 12 విత్డ్రాల్స్ అయినాయి. ఇప్పటికీ అయిపోయింది, విత్డ్రాల్ గడువు కూడా అయిపోయింది. 56 మంది అయితే పోటీలో ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఈ ముగ్గురు మాత్రమే హోరాహోరీ పోటీ ఇచ్చుకునే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకోటి బీఎస్పీ మద్దతు కోరినట్టున్నాడు ప్రసన్న హరికృష్ణ. సో ఈ ముగ్గురి మధ్యలో హోరాహోరీ పోరు కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్. సో ఈ 4 జిల్లాలకు సంబంధించి ఇక ముఖ్యంగా ఎవరి బలాబలాల విషయానికి వస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయంలో కూడా విద్యార్హతలకు అందరికీ కూడా ఉన్నాయి. విద్యార్హతలు సేమ్, విద్యార్హతలు సేమ్ దాదాపుగా, అంటే అందరూ విద్యార్హులే. ఎందుకంటే గ్రాడ్యుయేట్కే పోటీ చేస్తున్నారు కాబట్టి దాంట్లో మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ అందరికీ కూడా సరిపడంత విద్యార్హత అనేది ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా కూడా అందరూ బాగానే ఉన్నారు, ఆర్థికంగా ఉన్నారు. ఇక్కడ కూడా ఆర్థికంగా ఉన్నాడు.
ఇక్కడ కూడా ఆర్థికంగా ఉన్నారు కొంత, అంటే అంత కాకపోయినా పర్లేదు కొంచెం. సో ఇక్కడ పార్టీల విషయానికి వద్దాం ఒకసారి. ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ ఆర్థిక పరంగా ఉండడంతో పాటు ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలు పరిగణలోకి వస్తాయి. ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలు అనగానే విద్యార్థుల గురించి ఎవరు కొట్లాడిరు, లేదా వ్యక్తిగతమైన అంశాలు ప్లస్ కావచ్చు, లేదా వాళ్ళు ఎంచుకున్న పార్టీ కూడా ఒక రకంగా ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఇక్కడ వేరే కాంగ్రెస్ పార్టీ ఏదైతే నరేందర్ రెడ్డి కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి నరేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చాలామంది కూడా నిరాశ వ్యక్తం చేస్తారు. చాలామంది ప్రసన్న హరికృష్ణకు కాంగ్రెస్ నుంచి వస్తుంది అనుకున్నారు, కానీ రాలేదు. ఆయన ప్రయత్నం చేసింది కానీ రాలేదు. నరేందర్ రెడ్డికి ఇవ్వడంతో కాస్త ఎందుకంటే ఇక్కడ నరేందర్ రెడ్డికి ఉన్న డిసడ్వాంటేజ్ అంటే విద్యా సంస్థలు, ఈ విద్యా సంస్థలే అడ్వాంటేజ్ ఈయనకు, ఈ విద్యా సంస్థలే డిసడ్వాంటేజ్ ఈయనకు. ఏం జరుగుతుందంటే ఆల్రెడీ ఒక ఒపీనియన్ క్రియేట్ అయిపోయి ఉంటుంది. సో ఆల్రెడీ ఫ్రెష్గా ఎన్నికలకు వచ్చేవాడి మీదనేమో వేరే రకమైన ఒపీనియన్ ఉంటుంది. ఆల్రెడీ గతంలో ఏదో ఒక బిజినెస్లో ఉండి ఒక రకమైన ఒపీనియన్ క్రియేట్ అయిన వాళ్ళ వద్దల వేరే ఒపీనియన్ ఉంటుంది. ఆల్రెడీ విద్యా సంస్థలు ఉన్నాయి, చాలామంది లక్షలాది మంది విద్యార్థులు నా దగ్గర చదువుకొని పోయారు. సో వాళ్ళ ద్వారా నాకు ఏమైనా అడ్వాంటేజ్ కావచ్చు, వాళ్ళ ఓట్లే పడతాయి అని చెప్పేసి ఈయన అనుకుంటే ఇక్కడనే తిరమరైపోయింది. కొడిమ్యాల సొంత ఊరి కొడిమ్యాల ఉంది, ఈయనది కొడిమ్యాల. కొడిమ్యాలకు ఎప్పుడు పోలేదంటే 2018లో పార్టీలో చేరినని చెప్పుకుంటాడు. మరి అప్పటి నుంచి ఎందుకు కొట్లాడలేదు, అశోక్ నగర్లో విద్యార్థులు ధర్నాలు చేస్తే ఎందుకు పోలేదు అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మనం చెప్తున్న విషయం కాదు, జనరల్గా ఈయన గురించి జరుగుతున్నటువంటి డిస్కషన్ ఇది. ఇక కొడిమ్యాల వాళ్ళు చాలామంది మాట్లాడుతుంది ఏంటంటే ఆ ఊరు నుంచి సార్ మేము కొడిమ్యాల నుంచి వచ్చినామంటే కూడా ఆ విద్యార్థులకు ఫీజులు తగ్గించడని, అపాయింట్మెంట్ వేయడని, ఇట్లా రకరకాల ఈయన మీద ఒపీనియన్స్ అయితే ఉన్నాయి. సో సొంత ఊరికి రాలేదు. మరి గతంలో ఎప్పుడు కూడా ఈ సంక్షేమ పథకాల విషయంలో కానీ, ఇంకే పథకాల విషయంలో కానీ, విద్యార్థులకు సంబంధించిన ఉద్యోగాల విషయంలో కానీ, నిరుద్యోగుల విషయంలో కానీ, ఇట్లా ఏ సమస్య గురించి కూడా ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు సడన్గా ఎన్నికలు అనగానే కొడిమ్యాలకు వస్తుండు, కరీంనగర్కి వస్తుండు, ఇదంతా తిరుగుతుండు అని చెప్పి చెప్తున్నారు. ఇవి ఒకటి ఈయనకు డిసడ్వాంటేజ్ అయితే, ఇక అడ్వాంటేజెస్ తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే అధికార పార్టీ నుంచి టికెట్ రావడం ఒక్కటే ఈయనకు అడ్వాంటేజ్. కేవలం ఆయనకున్న అడ్వాంటేజ్ అల్లా అధికార పార్టీ నుంచి టికెట్ రావడం. సో అధికార పార్టీ నుంచి టికెట్ రావడమే అడ్వాంటేజ్ అవుతుందా అంటే కొంతవరకు కావచ్చు. అధికార పార్టీ నుంచి టికెట్ వచ్చింది, సీఎం లాంటి వ్యక్తులు కూడా వచ్చి ప్రచారం చేసే అవకాశం ఉండొచ్చు, ఇంకా రకరకాల అవకాశాలు అయితే ఉండొచ్చు. అయితే కరీంనగర్ స్థానికుడే కాబట్టి ఆ ఏరియా నుంచి విద్యా సంస్థల నుంచి అనేక మంది విద్యార్థులు వేరు కాబట్టి సో ఎవరు ఓటేస్తారు ఎవరు ఓటేయరు అనేది కాసేపు పక్కన పెడితే కాస్తంత అసంతృప్తితో అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. అధికార పార్టీ నుంచి టికెట్ రావడం మాత్రమే అదొక్కటి మాత్రమే నాకు అడ్వాంటేజ్. ఆర్థికంగా కూడా బలంగా ఉండడం ఒకటి అడ్వాంటేజ్, విద్యార్హతలు కూడా బాగానే ఉన్నాయి. ఇక చిన్నమైల్ అంజిరెడ్డి విషయానికి వస్తే ఆర్థికంగా బాగానే ఉన్నాడు, విద్యార్హతలు ఉన్నాయి, సో ఈయనకు విద్యార్హతలు బాగానే ఉన్నాయి. వీటితో పాటు ఇంకా ఈయనకున్న అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. సో ముందుగా ఈయన కూడా ఆర్థికంగా బాగానే ఉండడంతో పాటు ఈయనకు ఇది ఏదైతే మెదక్, కరీంనగరు, ఆదిలాబాదు, నిజామాబాద్ ఏదైతే ఉన్నాయో ఈ అన్ని ఉమ్మడి జిల్లాలు, 4 ఉమ్మడి జిల్లాలు కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన కీలకమైన నేతలు ఇక్కడ ఎంపీలుగా ఉన్నారు. సో ఇదొకటి ఈయనకు అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. రఘునందన్ రావు ఉన్నాడు అండ్ బండి సంజయ్. సో కరీంనగర్ వేదికగానే ఎన్నికలు జరుగుతున్నాయి. ఒక రకంగా కరీంనగర్నే టార్గెట్ చేసుకుని ఉన్నారు అందరు కూడా, స్థానిక ఓట్లే కావాలి బాగా అని చెప్పేసి. ఇటు ఇక నరేందర్ రెడ్డికి ఉన్న హోప్ కూడా మొత్తం కరీంనగరే. మిగతా ప్రాంతాల్లో కొంత సుపరిచిత ఎక్కువ పరిచయం అయితే లేదు, ఎక్కువ ప్రభావం అయితే లేదు, కానీ కరీంనగర్ మీదనే ఎక్కువ టార్గెట్ చేసుకుని, ఎందుకంటే ఆయన విద్యా సంస్థలు కూడా అక్కడే ఉన్నాయి, అక్కడే టార్గెట్ చేసుకున్నాడు కాబట్టి. వేరే ఇక్కడ chinnamile Anji Reddy విషయానికి వచ్చేసరికి ఆయన ఉమ్మడి మెదక్ సంబంధించి మన సంగారెడ్డి ఏరియా ఏదో విలేజ్ ఉన్నది. సో పటాన్చేరు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. సో అక్కడ వాళ్ళ భార్య గోదావరి డిస్టిక్ ప్రెసిడెంట్గా ఉన్నది, BJP district president Godavari. So ఈ జిల్లా ఓట్లు కూడా ఖచ్చితంగా పనికొచ్చే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ వేరే ఇక్కడ నిజామాబాద్ ధర్మపురి అరవింద్, ఆదిలాబాద్ కూడా ఆయన పేరు ఏం పేరు, ఎంపీ నగేష్, నగేషా గడ్డం, గడ్డం నగేష్.
నాగేష్, గడ్డం నాగేష్.
సో ఇట్లా 4 జిల్లాలకు సంబంధించి ఎంపీలు వాళ్ళ వ్యక్తులే ఉన్నారు. ఒక జిల్లాలో బలంగా వాళ్ళ స్థానికంగా ఉన్నారు. అండ్ రాష్ట్ర అధ్యక్షుడిగా చేసినటువంటి బండి సంజయ్ కరీంనగర్ ప్రభావం కూడా ఖచ్చితంగా ఏదైతే ఈయన ఓట్లు బాగా నమ్మకం పెట్టుకున్నటువంటి నరేందర్ రెడ్డి బాగా నమ్మకం పెట్టుకున్న కరీంనగర్లో బలంగా బండి సంజయ్ ఉండడం. సో ఇవన్నీ కూడా ఈయన chinnamile అంజిరెడ్డికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అండ్ వేరే ఇక్కడ ఒక ఒపీనియన్ ఇంకా జనాలకి, ఎందుకంటే ఇదివరకే ప్రత్యక్ష రాజకీయాల్లో బాగా పోటీ చేసి నెగిటివిటీ తెచ్చుకున్న దాఖలాలు లేవు. ఏదైనా పదవులు అనుభవించిన వాళ్ళ మీద ఆటోమేటిక్గా ఏదో ఒకటి ఈ గెలిచిండు పని చేయాలనే నెగిటివిటీ ఎక్కడైనా వచ్చే అవకాశం ఉంది. సో గతంలో ఎక్కడ కూడా పోటీ చేసి గెలిచి నెగిటివిటీ తెచ్చుకున్న దాఖలాలు లేవు. ఫ్రెష్ ప్రొఫైల్ అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. కాకపోతే గతంలో ఎప్పుడు 2014 టైంలో పటాన్చెరు ఎమ్మెల్యేగానే ఇప్పుడు పోటీ కూడా చేసిండట. 16,000 ప్లస్ ఓట్స్ కూడా వచ్చినాయట, 16,000 ప్లస్. సో అంటే అక్కడ బలం పెంచుకునే ప్రయత్నం అయితే చేసిండు సంగారెడ్డి ఉమ్మడి మీదకి సంబంధించి. సో ఏ రకంగా చూసుకున్నా కూడా ఆయనకు ఇట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి. అండ్ సర్వీస్ మేనర్ కూడా ఉందట. సో ఈ విద్యాలయాల్లో పుస్తకాలు పంచడం, పోలీస్ స్టేషన్లలో వాటర్ ప్లాంట్లు పెట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేసిండట. సో మనకు నోటీస్లో ఉన్న విషయం అది. సో ఈయనకి ఏదైనా అండ్ దీంతో పాటు ఇక్కడ ఇంకొక ప్రధానమైన బలమైన అంశం chinnamile అంజిరెడ్డికి ఉన్నది ఏదైనా ఉందా అంటే బీఆర్ఎస్. సో ఇక్కడ ఇదే ఈయనకు అడ్వాంటేజ్ కావచ్చు లేదా డిసడ్వాంటేజ్ కావచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ క్యాండిడేట్లు పోటీలో లేకపోవడం అనేది ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైనా ఉంటే అది bjpకి మళ్ళీ అవకాశం అయితే ఉంది. సో మరి ఇది అంటే మొత్తం bjpకే వస్తుందని కూడా మనం ఊహించలేము. ఎందుకంటే అంటిల్ అన్లెస్ ఇంటర్నల్గా bjpకే సపోర్ట్ చేయండి అని వాళ్ళ లీడర్లు చెప్పనంత వరకు చెప్తే మాత్రమే చేస్తారు, కానీ లేకపోతే ఇండిపెండెంట్గా వ్యవహరించే అవకాశం ఉంది. బీఆర్ఎస్ వాళ్ళు ఇటు కాంగ్రెస్కి వేయచ్చు కొంతమంది, ఇటు ఇండిపెండెంట్లకు వేయచ్చు, ఇటు bjp క్యాండిడేట్లకు కూడా వేసే అవకాశం ఉంది. బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ అనేది ఇప్పుడు ఇక్కడ కీలకంగా మారబోతుంది. ఎందుకంటే వాళ్ళు పోటీలో లేరు కాబట్టి స్వేచ్ఛగా వ్యవహరించే అవకాశం ఉంది. మా క్యాండిడేటే, మా పార్టీ క్యాండిడేటే పోటీలో లేడు కాబట్టి నేను ఎవరికైనా ఓటేసుకుంటా అనే యాంగిల్లో చాలామంది ఉండొచ్చు. లేదా వీళ్ళు ఏమైనా ప్రయత్నం చేసినా లేకపోతే అక్కడ సైడ్ నుంచి ఏమైనా ప్రయత్నం జరిగినా బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ bjpకే పోవాలనే దాని ప్రయత్నం జరిగితే కనుక bjpకి ఇదొక అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్. ఎందుకంటే ఆల్రెడీ ఎంత గ్రాడ్యుయేట్స్ అయినా ఆల్రెడీ ఏదో ఒక పార్టీకి ఫేవర్గా ఆలోచనతోటి వాళ్ళ విధానాలతోటి కనెక్ట్ అయిన క్యాండిడేట్లు చాలామంది ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ అధికార పార్టీ ఈయనకు అడ్వాంటేజ్ కావచ్చు, విద్యా సంస్థలే అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ కావచ్చు. ఇక్కడ ఈయనకైతే చాలా అడ్వాంటేజ్ కనబడుతున్నాయి. చిన్నమైల్ అంజిరెడ్డికి డిసడ్వాంటేజ్ అలా ఇక్కడ కరీంనగర్ సంబంధించి అంటే ఈ సంగారెడ్డికి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఇదివరకు గతంలో ఎక్కువ పాలిటిక్స్లో ఎక్కువ యాక్టివ్గా లేకపోవడం, వాళ్ళ భార్య ఉంది వేరే చిన్నమైల్ మన గోదావరి గారు అయితే పాలిటిక్స్లో ఉన్నప్పటికీ జిల్లా ప్రెసిడెంట్ అయినప్పటికీ కూడా ఈ మిగతా అన్ని జిల్లాలను ప్రభావితం చేసేంతగా చిన్నమైల్ అంజిరెడ్డి ఉన్నాడా లేదా అనేది ఇప్పుడు ఈ ఎన్నికల ఫలితాలతో అయితే భవితవ్యం తేలబోతోంది. మొత్తంగా ఇక్కడ వేరే ప్రసన్న హరికృష్ణకు సంబంధించి ఇంకొక మనం ముచ్చట చెప్పుకోవాలి. ఇక్కడ BC card, so BC card కూడా బలంగా పనిచేసే అవకాశం కనబడుతుంది. ఇక్కడ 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 అంజిరెడ్డి అండ్ నరేందర్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బీసీ కార్డు పనిచేయడంతో పాటు వీళ్ళందరికంటే ముందు ఈయనకున్న మొట్టమొదటి అడ్వాంటేజ్ వచ్చేసి అంజిరెడ్డి కంటే ముందు, నరేందర్ రెడ్డి కంటే ముందు, అన్ని పార్టీల కంటే ముందే క్యాంపెయిన్ మొదలుపెట్టడం, ముందుగా క్యాంపెయిన్ చేయడం. సో అందరికంటే ముందు నుంచే ప్రచారంలో ఉన్నాడు. అండ్ స్వతహాగా లెక్చరర్ కావడంతో, సో స్వతహాగా లెక్చరర్ కావడంతో ఎట్లుంటుందంటే ఇక్కడ ఈయన కేవలం విద్యా వ్యవస్థలు ఉన్నాయి, ఈయన యాజమాన్యం కాబట్టి విద్యార్థులకు వ్యవస్థలతోటి అనుబంధం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఇక్కడ ఈయన కొన్ని పుస్తకాలు పంచిండు, ఓకే పంచిండు వెళ్ళిపోయిండు. ఇక్కడ ఈయన డైరెక్ట్గా చదివే చెప్పిండు. సో చాలామంది విద్యార్థులకు ఎట్లుంటారంటే ఆ స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం బాగా కొట్టే తిట్టే సార్ని కూడా బాగా గుర్తు చేసుకుంటాం, ఉపాధ్యాయుడు కాబట్టి. ఉపాధ్యాయుడు అంటే ఆటోమేటిక్ ఒక ప్రేమ ఉంటుంది. సో చాలా ప్రాంతాలలో లెక్చరర్గా పనిచేసిండు. సో విద్యార్థుల అనుబంధం ఉండొచ్చు. అండ్ అదే దాన్ని ఎన్కాష్ చేసుకునే ప్రక్రియలో భాగంగా చాలా వరకు ప్రచారంలో దూసుకుపోయిండు, చాలా రోజుల నుంచి చేసిండు. సో ముందు నుంచి ప్రచారం చేయడము, ముందు నుంచి ప్రచారం చేయడము, విద్యార్హతలు, బీసీ అనేది ఒకటి అడ్వాంటేజ్ అయితే, ఈయనకు వచ్చిన డిసడ్వాంటేజ్ అలా అన్ని పార్టీల దగ్గరికి వెళ్ళిండట, అంటే టికెట్ కోసం, అంటే మద్దతు కోసం అన్ని పార్టీల దగ్గరికి ప్రయత్నం చేసిండు. అటు bjp కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఇట్లా స్టేబుల్గా నేను ఇండిపెండెంట్గా అంటే ఇండిపెండెంట్ అంటే ఇట్లనే ముందుకు పోతా ఎవరి మద్దతు లేకుండా, లేదా సపరేట్ కూకుంటా, లేదంటే ఒకటే పార్టీకి సంబంధించి పట్టుకొని కూర్చుంటా, వాళ్ళు ఇస్తే మద్దతు తెలిపితే పోటీ చేస్తా, లేకపోతే లేదు అన్న ధోరణి కాకుండా అందరి కోసం వేచి చూడడం, అటు ఇటు ఫ్లక్చువేట్ కావడం, దానివల్ల ఆయనకు కొంత డిసడ్వాంటేజ్ అయినట్టు చెప్పుకోవచ్చు. ఇక వేరే బీఎస్పీ పార్టీ అనేది ఒక రకమైన పార్టీ ఎట్లా అయిపోయిందంటే టెంపరీగా బయటపడాలి దాన్ని పట్టుకొనిగా ఈ సమయానికి ఏ పడవ దొరికితే ఆ పడవ పోతాడు. బీఎస్పీ పడవ ఎప్పుడు రెడీ ఉంటుంది ఎవరు కానీ. నీకు ఏ పార్టీ మద్దతు తెలపని వాళ్ళకి బీఎస్పీ పార్టీ మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉంటానట్టు అయిపోయింది రాష్ట్రంలో. అంటే ఎమ్మెల్యే ఎన్నికలు కానీ ఎంపీ ఎన్నికలు కానీ ఇంకా నువ్వు ఏ ఎన్నికలు కానీ నువ్వు అనుకున్న విధంగా ఏ పార్టీలో అయితే నీకు మద్దతు లభించకపోతే చలో బీఎస్పీ is ready అట్లా అయిపోయింది. సో బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఏ సిద్ధాంతంతో పెట్టారో, బహుజనుల కోసము ఏ రకమైన ఆలోచనలు పెట్టారో, మరి ఆ పార్టీని ఆ తర్వాత దీన్ని ఈ పార్టీలో కొనసాగుతాడా అంటే డౌటే. చాలామంది ఆ పార్టీని విడిచిపెడతారు. ఆ పార్టీ బాధ్యతలు చేపట్టినటువంటి రాష్ట్ర అధ్యక్షుడిగా నడిపించినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే పార్టీని విడిచిపెట్టిన ఒక సందర్భంలో ఆయన నమ్ముకొని పోయిన వాళ్ళు చాలామంది ఇప్పటికే పార్టీని విడిచిపెట్టారు. సో ఇట్లా సమయానికి ఏదో బయటపడాలి కదా పడవ అన్నట్టుగా బీఎస్పీ పార్టీ అయిపోయింది. సో ఈ రకంగా ఏ రకంగా చూసుకున్నా కూడా మరి ఇక్కడ దీనికి అడ్వాంటేజ్ అంటే పార్టీ కార్యకర్తల బలం కానీ సంస్థాగతంగా పార్టీ పరంగా పనిచేసే వ్యక్తులు లేకపోవడం అనేది ప్రసన్న హరికృష్ణకు ఒక రకమైన డిసడ్వాంటేజ్గా చెప్పుకోవచ్చు. లెక్చరర్గా పనిచేయడం అడ్వాంటేజ్ అయితే ఆయనకు పార్టీ క్యాడర్ లేకపోవడం, ఈ పార్టీ క్యాడర్ లేకపోవడం ఒకటి డిసడ్వాంటేజ్ ఇది. సో మొత్తంగా ఏ రకంగా చూసుకున్నా ఇక్కడ కాంగ్రెస్ నరేందర్ రెడ్డి, bjp chinnamile Anjireddy, Prasanna Harikrishna మధ్య అయితే హౌరా హోరీ పోరు కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. మరి ఈ ముగ్గురిట్లో కూడా అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజ్ మనం చెప్పుకునే ప్రయత్నం చేసినాం. ఇంకా ఈ ప్రచార పర్వంలో ఎట్లా దూసుకపోతారు మరి మనం ఇప్పటిదాకా ఇక్కడ మస్తు మంది పేర్లు చెప్పినాం, ఎంపీలు ఉన్నారు, వీళ్ళకు రాష్ట్ర మన అధిష్టానం బాగా పనికొస్తుంది ప్రచారానికి వస్తుందని చెప్పుకున్నాం. మరి వస్తారో రారో తెలియదు. సో సిచ్యువేషన్ చూద్దాం. ఇంకా ఒక 10-12 రోజుల సమయం ఉంది కాబట్టి ఈ 10-12 రోజులలో ప్రజల నెరేటివ్ ఏమైనా మారుతుందా, సిచ్యువేషన్స్ ఏమైనా మారే అవకాశం ఉందా, పరిస్థితులు మారే అవకాశం ఉందా, వీళ్లకు వీళ్ళ అధినాయకత్వం అధిష్టానం ఏ రకమైన మద్దతు ఇవ్వబోతోంది, ప్రచారం కల్పించబోతోంది, భారతీయ జనతా పార్టీ నుంచి వీళ్ళకి ఎట్లాంటి ప్రచారం దక్కబోతోంది, ఇండిపెండెంట్గా ఇంకా ప్రసన్న హరికృష్ణ ఎలాంటి ఎత్తుగడలు వేయబోతున్నాడు, మొత్తంగా ఎలా ఉండే అవకాశం ఉంది అనేది మనం వేచి చూద్దాం. మొత్తంగా ఏదేమైనా ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికనే చాలా పెద్దగా ఆసక్తి రేపుతుందని చెప్పుకోవచ్చు. సో చూద్దాం, ఇవి ఇప్పటివరకు ఉన్నటువంటి వీళ్ళకి సంబంధించిన అప్డేట్స్. మరిన్ని ప్రచార పర్వంలో జరిగినటువంటి ఏమన్నా విషయాలు ఉంటే, అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ కలిగితే, ఏదైనా సంఘటనలు జరిగితే అవి మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. అంటిల్ స్టేట్ సామాన్య బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను రమేష్ పోతురాజు.